Hi hello welcome to my channel. ఈరోజు మనం దోశకి లేదా పూరికి పల్లి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక గరిట ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు వేగాక పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి వేగాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి వన్ విజిల్ తీయాలి. ఇలా వన్ విజిల్ తీసాక ఇప్పుడు వన్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక కప్లో శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసి ఉంటలు లేకుండా బాగా కలపాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇందులో వేసి బాగా కలిపి ఒక టూ మినిట్స్ ఉడికించాలి. ఇది బాగా ఉడికాక లా స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో వన్ స్పూన్ నిమ్మరసం వేసి కలుపుకోవాలి. అంతే.